ఇంకా భరణి గారు ఏమి అంటే, నాకు నా కూతురు లేని లోటు నాకు తనుజ వల్ల అయితే తీరిపోయింది. హౌస్లో నాకు సొంత కూతురులాగా తనుజ అంటే నాకు చాలా ఇష్టము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఎవరితో ఇమ్ముతో మాట్లాడుతూ ఉంటే. ఇంకా నా కూతురికి, నా వైఫ్కి, నాకు కూతురికి ఒక విషయం అయితే జరిగింది. నాకేమో నా కూతురు ముక్కు పుడక కుట్టించుకుంటే ఇష్టము, కానీ మా వైఫ్కి అది ఇష్టం లేదు. ఇంకా అందువల్ల పాప ఏంటంటే కుట్టించుకోలేదు. కానీ పాపని ముక్కు పుడక కుడితే చూడాలి అని చెప్పేసి నాకు చిన్న కోరిక అయితే కలిగింది. కానీ అది తీరలేదు. అంటే ఇంకా అంతలో తనుజ అక్కడికి వచ్చి, నాన్న మీ కోరిక నేను తీరుస్తానా అని చెప్పేసి వెళ్ళేసి ముక్కు పుడక అయితే పెట్టుకొని వస్తుంది అనమాట. నాన్న ఎలా ఉంది నాన్న నాకు అని చెప్పేసి అనడంతో ఇంకా భరణి గారు అయితే, నువ్వు మామూలుగానే అందంగా ఉంటావు తల్లి, ఇది పెట్టుకుంటే ఇంకా అందంగా ఉన్నావు అని చెప్పేసి అయితే భరణి గారు అంటారు. ఇంకా తనుజ అయితే మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అటు సైడ్ రీతు కూడా ఉంటుంది. మేము కూడా పెట్టుకుంటాం కదా మమ్మల్ని అనరే అంటే, తనుజ అంటే నా కూతురు, నా కూతురు ఎలా ఉన్నా నాకు నచ్చుతుంది, ఇంకా ముక్కు పడక పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంది తనుజ అని చెప్పేసి భరణి గారు అయితే అంటారనమాట.